హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే రాజమండ్రిలో ఉన్న తాడితోటలో మహాత్మా గాంధీ హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్నాము. ఈ వీడియోలో మనము కాటన్ నైటీలు చూడబోతున్నాము. నైటీ 80 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. షాప్ పేరు Sai textiles, shop number G12 MGWC market, Rajahmundry Tadithota. ఇంకొక విషయం ఏంటంటే మన యూట్యూబ్ ఛానల్ బ్యానర్లోని నా ఫోన్ నెంబర్ ఉంది. నా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీ షాపులు కూడా ప్రమోట్ చేస్తాను మన ఛానల్లోని. ఎవరైనా ఇలా వీడియోస్ ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే నా నెంబర్కి తప్పకుండా ఫోన్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా మంది సిస్టర్స్ రాజమండ్రి తాడితోటలో ప్యూర్ కాటన్ నైటీస్ హోల్సేల్ లో వీడియో తీయమని అడిగారండి. అంటే మన ఛానల్ బ్యానర్ లోని ఫోన్ నెంబర్ పెట్టాను కదా, ఆ నెంబర్కి చేసి అయితే చాలా మంది సిస్టర్స్ అడిగారు. ఇప్పుడైతే మనము హోల్సేల్ లో దొరుకుతాయి అనమాట. అంటే మనం ఇక్కడ బల్క్ గా తీసుకోవాలి, అంటే కట్టపళంగా నైటీలు తీసుకోవాలి. ఇక్కడ నైటీలు వచ్చి మనకి 80 రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. సూపర్ క్వాలిటీతో ఉన్నాయి నైటీలు అయితే 80 రూపాయలు, 108 రూపాయలు, 118 రూపాయలు అలా చాలా బాగున్నాయి నైటీలు అయితే. వీడియో లాస్ట్ వరకు చూడండి. సార్ మనకి ఇక్కడ హోల్సేల్ లో అన్నారు కదా, పూర్తిగా హోల్సేల్ షాపా సార్ మనది?
మంది పూర్తిగా wholesale shop madam. Minimum 120 pieces. మీకు ఆల్ ఓవర్ ఆంధ్ర ఎక్కడైనా మేము సప్లై చేస్తాం.
120 నైటీలు తీసుకుంటే మీరు ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
మీకంటే మేము ఆల్ ఓవర్ ఆంధ్ర. ఇప్పుడు మా సరుకు ఉన్నదంటే ఒడిస్సా వెళ్తుంది, ఛత్తీస్గఢ్ వెళ్తుంది, కర్ణాటక వరకు కూడా మా సరుకు వెళ్తూ ఉంటుంది.
ఓకే
బై ట్రాన్స్పోర్ట్ మేము పంపించేస్తూ ఉంటాం వాళ్ళు.
ఓకే
ఇప్పుడు కట్ట వచ్చి మీకు ఇలాగ 30 పీసులు ఉంటాయండి. ఇలాంటి 120 పీసెస్ తీసుకోవాలి.
ఓకే.
ఓకే,
మనము ఇందులోని ఇలా కట్టకి
30 పీసులు ఉంటాయి.
30 ఉంటాయి, 30 కలర్స్ కూడా ఉంటాయండి.
30 కలర్స్ ఉంటాయి. మీకు వాళ్ళు కావాలంటే నేను వాట్సాప్లో ఫోటో పెడతాను.
వాట్సాప్ లో కావాలంటే ఫొటోస్ పెడతారు.
ఈ కట్టలు ఫోటో పెడతాను. ఆ కట్టలు వాళ్ళకి ఏమైనా ఇస్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. నాకు మళ్ళీ పంపిస్తే నేను వాళ్ళకి వచ్చేస్తాను,
ఒక 120 నైటీలు కావాలంటే మీరు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారు.
కొరియర్ చేస్తాను.
ఇక్కడికి వస్తే ఎన్నైనా తీసుకోవచ్చు.
ఇక్కడ ఇంకా నిన్న తీసుకోవచ్చు.
బాగుంది ఆప్షన్ అయితే. వీడియో అందుకే లాస్ట్ వరకు చూడండి.
ఇది డల్ కాటన్ అంటారు మేడం. ఇది 80 రూపీస్ నుంచి స్టార్ట్. కట్టకు 30 పీసులు వస్తాయి మీకు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఒకే కట్టలో చాలా డిజైన్స్ ఉంటాయి మీకు.
80 రూపాయలు నైటీ.
80 రూపాయలు స్క్వేర్ నెక్. ఇది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి మీకు. ఇది 80 రూపీస్. అహ్మదాబాద్ కాటన్ అంటారు దీన్ని.
ఆ నైటీ ఓపెన్ చేయండి సార్. ఇది 80 రూపాయలంట. ఇంట్లో వ్యాపారం చేసుకునే వాళ్ళైతే ఖచ్చితంగా రండి.
ఇదిగోండి, 20 పీస్ 150 పీస్ ఉంటే ఏఎన్ఎల్ ట్రాన్స్పోర్ట్ ద్వారా మీకు ఆంధ్ర మొత్తంలో ఎక్కడైనా మేము పంపించగలం.
ఆహా, మీరు ఎక్కడికైనా పంపిస్తారు. ఆ కొరియర్ అంటే కొంచెం కొంచెం అలా కాకుండా
కొంచెం 120 pieces minimum.
Minimum అంటే
120 piece అంటే ఈచ్ కట్టగా 30 పీసెస్ వస్తాయి. ఓ బండల్కి 30 పీసెస్. అలా 4 బండల్స్ ఉండాలి. ఏ ఐటమ్ అయినా మీరు బండల్ ప్రకారం తీసుకోవాలి.
ఓకే, డైరెక్ట్ గా వచ్చి కూడా కొనుక్కోవచ్చు.
కొనుక్కోవచ్చు.
డైరెక్ట్ గా అయితే అన్ని కొనక్కర్లే.
అందుకనక అన్నీ అంతైనా కట్ట తీసుకోవాలి.
ఇలా అంటే ఇలా కట్ట తీసుకోవాలి.
మీకు ఏ కట్ట కావాలో ఆ కట్ట తీసుకోవచ్చు.
ఓకే,
ఇదండి
చూడండి, ఇవన్నీ కూడా 80 రూపాయలే అనమాట.
80 రూపాయల ఐటమ్ మీద తీసుకోండి.
చూడండి, ఇందులో 80 రూపాయల్లో కలర్స్ చూపిస్తున్నారు.
గణేష్ అది బ్రాసో తీసురా, బ్రాసో ఇప్పుడు ఉంచు.
ఇవన్నీ 80 రూపాయలేనండి నైటీలు.
ఇవన్నీ 80 రూపాయల నైటీలు అండి. డల్ కాటన్ అంటారు దీన్ని.
సార్ మన షాప్ నెంబర్ ఎంత sir?
G12 MGC market,
G12 MGC market
association building కింద.
కింద. ఫోన్ నెంబరు స్క్రీన్ పైన ఇస్తున్నాను చూడండి. ఆ నెంబర్కి మీకు అడ్రస్ తెలియకపోతే ఫోన్ చేసి రండి.
Number of designs, number of any time ఉంటాయి మన దగ్గర. ఎనీ టైం మాకు 10,000 పైన పీస్ రెడీగా ఉంటుంది.
ఎన్ని కావాలన్నా ఉంటాయి మన దగ్గర. 30 ఉంటాయి కట్టకి, 30 కలర్స్.
కట్టుకు 30 ఉంటాయి. ఇది తీసండి. ఇది నెక్స్ట్ వచ్చి బ్రాసో అంటారు, ప్యూర్ కాటన్. ఇది వచ్చి మీకు 8-10 కలర్స్లో ఉంటుంది. బ్రాసో సెల్ఫ్ డిజైన్ ఉంటుంది, 10 కలర్స్. ఇది 108 అండి. ఎంత స్క్వేర్ నెక్లో కళ్యాణి నెక్ వస్తుంది.
108 రూపాయలండి ఇప్పుడు మనం చూస్తున్నవి. ప్యూర్ కాటనా సార్?
ప్యూర్ కాటన్ అండి ఇది. ఇలాగ సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. బ్రాసో అంటారు దీన్ని. బ్రాసో మీరు హోల్సేల్లో మా దగ్గర తీసుకెళ్ళి 140, 150 అమ్ముకోవచ్చు. ఇది
ఓహో, 108 రూపాయలకి కొని 150 రూపాయల వరకు అమ్ముకోవచ్చు.
150 రూపాయలకి అమ్ముకోవచ్చు. దీంట్లో ఇంక్లూడింగ్ జిఎస్టీ చెప్తున్నానని చెప్పండి.
ఓకే,
ఇది ఇంక్లూడింగ్ జిఎస్టీ. ఇది బ్రాసో అండి, 108 రూపాయలు ఇంక్లూడింగ్ జిఎస్టీ. మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమి ఉండవు.
అంటే ఓన్లీ 108 రూపాయలకి మాకు ఇచ్చేస్తారు.
108కి మీకు నైటీ మీకు ఇచ్చేస్తాను. మీకు జిఎస్టీ నెంబర్ ఉంటే నేను దాంట్లో జిఎస్టీ 5% లెస్ చేసి కింద యాడ్ చేసి మీకు ఇస్తాం.
ఓకే, ఎక్కడైనా హోల్సేల్ షాప్లో అయితే జిఎస్టీ కూడా వేస్తారు.
మీకు 108 రూపాయలే పడుతుంది. జిఎస్టీ 108 రూపాయలు చెప్పి జిఎస్టీ వేస్తారు వాళ్ళు.
ఓకే, మీరైతే జిఎస్టీ వేయరు.
జిఎస్టీతో ఇంక్లూడింగ్ ఇది, including rate, final rate ఇది.
okay ఓకే.
ఇది 118 రూపాయలు ప్యూర్ కాటన్ రోషన్ అంటారు దీన్ని. 245 గ్రామ్స్ వస్తుంది ఇది. ఇది వచ్చి 118, 118 రూపాయలు పడుతుంది.
118 రూపాయలు.
స్క్వేర్ నెక్ XL size,
జిఎస్టీతో కలిపే.
జిఎస్టీతో కలిపి XL rate, XL size ఇది. ఇది
ఈ నైటీ ఓపెన్ చేయండి సార్, ఒకసారి పొడవు వెడల్పు చూద్దాం.
ఫుల్ సైజ్ అండి, XL size వస్తుంది నైటీ.
చాలా బాగుంది.
118.
118 రూపాయలంట. చూడండి, 118 రూపాయల్లో మనకి ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. 118 రూపాయలండి ఇవన్నీ కూడా. చూడండి, మనం ఇంటి దగ్గర ఎంత అమ్ముకోవచ్చు సార్ మేము?
ఇది 150 రూపాయలు ఈజీ వేలో అమ్ముకోవచ్చు అండి.
150.
క్యాష్లో తక్కువలో తక్కువ 150కి అమ్ముకోవచ్చు. ఇది నెంబర్ ఆఫ్ డిజైన్స్. ఇది వచ్చి మీకు రజవాడి ప్రింట్ అంటారు దీన్ని. ప్రింట్ నైటీ వస్తుంది, డార్క్ టేస్ట్ వస్తుంది. ఇది 140 రూపీస్.
అచ్చా, మీకు రజ్వాడి 140 రూపీస్.
140 రూపీస్, 140 రూపాయలు.
140, 140 రూపాయలు. అన్ని డీప్ కలర్స్ వస్తాయి. కట్ చూసుకోండి మీరు. అన్ని ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ రజ్వాడి.
140 అంటే మేము ఎంత అమ్ముకోవచ్చు సార్?
ఇది మీరు ఏదైనా 30 రూపీస్, 40 రూపీస్ వేసుకుని అమ్మండి.
ఏ నైటీల్లో అయినా 30-40 రూపాయలు వేసుకుని అమ్ముకోవచ్చు.
30 రూపాయలు వేసుకుని అమ్ముకోండి, క్యాష్లో అమ్ముకోండి, ప్రాబ్లం లేదు.
ఇవన్నీ అండి కలర్స్.
డిజైన్ కూడా అన్ని స్మాల్ డిజైన్స్ వస్తాయి.
చిన్న చిన్న పువ్వులు వచ్చాయి అనమాట ప్రింట్స్ చూడండి. అన్ని కూడా pure cotton sir?
Pure 100% pure cotton ఇది.
ఓకే.
అది కూడా ఫుల్ సైజ్ వస్తుంది.
సైజ్ చూడండి, nighty size.
Full size XL size వస్తుంది ఫుల్గా. ఇది వచ్చి round neck, heavy quality, Aradhana quality, number 1 item. Round Aradhana print అంటారు. రౌండ్ నెక్ వస్తుంది, హ్యాండ్ ఎలాస్టిక్, బెస్ట్ క్వాలిటీ. ఇది వచ్చి మీకు 155 పడుతుంది.
155.
ఇలా రౌండ్ నెక్ నైటీ అంటారు దీనికి. హ్యాండ్కి ఎలాస్టిక్ వస్తుంది, ఇలాగ హ్యాండ్కి ఎలాస్టిక్ వస్తుంది. రౌండ్ నెక్ షేప్ రౌండ్గా ఉంటుంది, రౌండ్ నెక్ నైటీ అంటారు దీన్ని. ఇది వచ్చి మీకు 155 rupees, number 1 quality, 290 gram quality ఇది.
ఓకే,
155.
155 రూపీస్. ఇవన్నీ కూడా 155.
చూసుకోండి, దీంట్లో కలర్స్ కూడా అన్ని షార్ప్ కలర్స్ ఉంటాయి, బాగుంటాయి.
సార్ ఇప్పుడు మీరు 155 రూపీస్ అంటున్నారు, మేము ఎంత అమ్ముకోవచ్చు?
నేనేమన్నాను, ఏదైనా 30 రూపీస్ యాడ్ చేసుకుని అమ్ముకోవచ్చు మీరు రిటైల్లో.
30-40 రూపాయలు.
30-40 రూపాయలు యాడ్ చేసుకుని. ఇది నెంబర్ 1 క్వాలిటీ అండి.
Okay.
Round neck, hand elastic ఇది. కలర్స్ అన్ని నెంబర్ 1 కలర్స్. మీరు అన్ని సూపర్ డిజైన్స్, క్వాలిటీ కూడా చాలా heavy, pure cotton fabric, 100% cotton fabric ఇది.
155 రూపీస్ అంట.
ఇది లేస్ మోడల్ అంటారు, నైటీ లేస్ మోడల్.
అంటే నెక్ దగ్గర లేస్ వస్తుందా సార్?
ఇది లేస్ వస్తుంది, నేను మీకు ఓపెన్ చేస్తాను.
ఓకే, పైపింగ్ వస్తుంది, లేస్ కూడా వస్తుంది.
పైపింగ్ వస్తుంది, లేస్ వస్తుంది, ఒకసారి
ఫ్రంట్ ఇక్కడ పైపింగ్ వచ్చింది, లేస్ వచ్చింది.
లేస్ వచ్చింది. ఇదిగోండి ఈ ఫోటో చూడండి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి మీకు. Number 1, 100% cotton,
Pure cotton.
pure cotton.
ఎంత సార్?
ఇది వచ్చి మీకు 185.
185. మనం ఒక 30-40 రూపాయలు యాడ్ చేసుకుని అమ్ముకోవచ్చు.
దీంట్లో 50 రూపాయలు యాడ్ చేసుకోవచ్చు.
అబ్బా, ఈ నైటీలో ఒక 50 రూపాయల వరకు మనం యాడ్ చేసుకోవచ్చు.
మోడల్ నైటీస్, ఈ ఎంబ్రాయిడరీ నైటీస్ అంటారు, బాక్స్ ఎంబ్రాయిడరీ. ఇదిగోండి,
ఎవరు వచ్చినా మన ఛానల్ పేరైతే చెప్పండి, Revathisri RJY అని సార్కి. ఇవి ఎంత సార్?
ఇది వచ్చి మీకు 190 అండి,
190, 190 రూపాయలు.
విత్ పాకెట్, పాకెట్ కూడా వస్తుంది దీనికి.
ఓకే, ఇవి ఎలా అమ్ముకోవచ్చు సార్ మేము?
ఈ 50 రూపీస్ చేసుకోవచ్చు అండి. ఇదిగోండి, దీంట్లో కలర్స్ కూడా అన్నీ బాగుంటాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఎంబ్రాయిడరీ నెక్స్ ఉంటాయి.
ఓకే, చాలా బాగున్నాయి నైటీలు. బ్లాక్ కలర్ నైటీ అండి, చాలా బాగుంది చూడండి.
నెక్స్ట్ వచ్చి పైపింగ్ నైటీ అంటారు.
Piping with pocket piping. ఇది వచ్చి మీకు 180 రూపీస్.
చాలా బాగున్నాయండి ప్యూర్ కాటన్ నైటీస్. స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. మనము మినిమం 120 నైటీలు తీసుకుంటే వీళ్ళు ఎక్కడికైనా కొరియర్ చేస్తారు.
ఇది దీన్ని డబల్ హ్యాండ్స్ అంటారు. ఇలా హ్యాండ్ మీద హ్యాండ్ వస్తుంది, డబల్ హ్యాండ్స్.
అబ్బా, ఈ నైటీలు ఇంకా బాగున్నాయి. ఎంత సార్ ప్రైస్?
ఇది వచ్చి 185.
185, 185 రూపాయలు.
దీనికి పాకెట్ కూడా వస్తుంది మీకు.
ఓకే,
ఇలా
మనము దీంట్లో కూడా ఒక 50 రూపాయలు యాడ్ చేసుకుని అమ్ముకోవచ్చు. చెప్తున్నారు కదా, మోడల్ నైటీలు వేటికైనా 50 రూపాయలు యాడ్ చేసుకుని అమ్ముకోవచ్చు అని.
ఇది మిక్స్ అండ్ మ్యాచ్ బటన్, కాజా బటన్ వస్తుంది, మిక్స్ అండ్ మ్యాచ్. ఇదిగోండి ఇలా. ఇది బటన్ ఓపెన్ బటన్.
ఓకే, ఇవి సేమ్ ప్రైజే కదా సార్?
190 అండి.
190.
దీన్ని ఫ్రిల్ వస్తుంది మీకు, ఇక్కడ జిప్ వస్తుంది. పెద్దోళ్ళు ఆటోళ్ళు బాగా వేసుకున్నాను అనుకుంటుంది.
అవును,
ఇది వచ్చి మీకు 160 రూపీస్.
160. దీంట్లో కూడా మనం 50 రూపీస్ యాడ్ చేసుకోవచ్చు.
యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇంకా లావుగా కావాలంటే వాళ్ళకి XXXL కూడా ఉంటాయి. Full hands, long hands. ఇది లాంగ్ హ్యాండ్స్ ముస్లిం కస్టమర్స్కి బాగా ఉపయోగపడుతుంది. ముస్లిం కస్టమర్స్ ఉంటే వాళ్ళకి ఇలా లాంగ్ హ్యాండ్స్ కావాలనుకుని ఇది బాగుంటుంది. ఇది వచ్చి 250 రూపీస్.
ఓకే, 250.
స్టార్ట్. ఇది XXXL nighty, 4XL nighty అంటారు. ఎంత లావుగా ఉంటే కూడా వాళ్ళకు సరిపోతుంది. ఇదిగోండి సైజ్ చూసుకోండి మీరు. ఇది వచ్చి మీకు 250 పడుతుంది. ఇది 250 రూపీస్.
250 రూపీస్. వాళ్ళు 300 వరకు సేల్ చేసుకోవచ్చు.
ఇది దీని మీద 100 వేసుకోవచ్చు, వాళ్ళు
100 రూపీస్ అబ్బా, అంటే 350 వరకు సేల్ చేసుకోవచ్చు.
సేల్ చేసుకోవచ్చు.
మనము ఈ నైటీస్ లో 100 రూపీస్ యాడ్ చేసుకుని అమ్ముకోవచ్చు అంట. అంటే 250కి మనం కొంటాం కదా, 350 వరకు సేల్ చేసుకోవచ్చు. Okay sir.
ఇది హై నెక్ కాలర్ నెక్ అంటారు దీన్ని. Collar neck 2 buttons with 2 buttons open button. ఇది వచ్చి మీకు 170 రూపీస్ పడుతుంది, రజవాడి ప్రింట్
ఓకే, అబ్బా, 170.
170. ఇది XXL కాజా బటన్ అంటారు.
ఓకే
60 లెంత్ వస్తుంది, హైట్ ఫుల్ హైట్ 6 ఫీట్ వాళ్ళకి వస్తుంది. ఇది కాజా బటన్ ఫ్రంట్ ఓపెన్.
ఓకే, 195.
ఇది వచ్చి 195 రూపీస్ హోల్సేల్ ప్రైస్.
సార్ ఇప్పుడు 195 అంటున్నారు కదా, 50 రూపీసా?
50 రూపీస్ వేసుకోవచ్చు ఈజీ వేలో.
ఓకే,
ఇది బాంబే మోడల్ అండి. కాజా బటన్ వస్తుంది, డోరీ పైపింగ్ వస్తుంది అండ్ సైడ్ పాకెట్. ఇది వచ్చి సైడ్ పాకెట్ వస్తుంది.
పాకెట్ వస్తుంది, సైడ్ వస్తుంది.
మిగతా అన్ని ఫ్రంట్ పాకెట్, సైడ్ పాకెట్ వస్తుంది మీకు. ఇది వచ్చి మీకు 190 రూపీస్, సారీ 195 రూపీస్.
195.
ఇది హ్యాండ్స్ కూడా డోరీ పైపింగ్ వస్తుంది. Full work, lycra piping, lycra వస్తుంది, డోరీ పైపింగ్ వస్తుంది.
piping వస్తుంది hands.
ఇది కాజా బటన్స్ ఓపెన్. ఇది పీస్కి బండల్గా 5 పీసెస్ వస్తాయి.
ఓకే ఓకే
మోడల్ నైటీస్ ఏదైనా 5 పీసెస్ వస్తాయి. ఫీడింగ్ నైటీ అండి ఇది.
ఓకే,
3 జిప్ మదర్ వస్తుంది. ఇది ఇక్కడ 1 2 3 ఫ్రిల్స్ తోటి వస్తుంది ఫీడింగ్ నైటీ. ఇది వచ్చి మీకు 170 రూపీస్.
170. చెప్తున్నారు కదా, మనం ప్రతి నైటీలో 50 రూపీస్ అలా వేసుకోవచ్చు.
వేసుకుని అమ్ముకోవచ్చు.
ఇది వచ్చి మీకు మేడం ఫ్రాక్ మోడల్. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ ఇది ఫ్రాక్ మోడల్. ఇది పిల్లలు బయట వేసుకుని కూడా వెళ్ళిపోవచ్చు.
అవును, frock model nighties వచ్చాయి కదా.
Frock model full long hands.
Okay,
ఇది లాంగ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చి మీకు బటన్ బయట జస్ట్ లైక్ టాప్ లాగే ఉంటుంది. ఇది మీకు టాప్ లాగా ఉంటుంది, బయట వేసుకుని వెళ్ళిపోతారు.
టాప్ లా ఉంది, ఫ్రంట్ రౌండ్ నెక్ వచ్చింది, హ్యాండ్స్ ఫుల్ వచ్చాయి అన్నమాట. చూడండి, పెద్ద హ్యాండ్స్.
ఇది వచ్చి XXL size, 230.
okay, అన్ని సైజులు ఉంటాయా సార్?
లేదు, ఓన్లీ దీంట్లో XXL ఉంటుంది.
ఎంత సార్?
ఇది వచ్చి 230.
230, 230 రూపాయలు.
ఇది బ్రాసో ఎంబ్రాయిడరీ అంటారు దీన్ని. ఇది వచ్చి మీకు 160 rupees, brasso embroidery with pocket.
Okay, ఎంత సార్ ప్రైస్?
ఇది వచ్చి 160 రూపీస్.
160.
పీస్ ప్యాకెట్కి 5 ఉంటాయండి.
ఓకే, అంటే ఒక్కొక్క మోడల్లో ఒక్కొక్క నైటీ చూపిస్తున్నారు, కానీ వీళ్ళ దగ్గర చాలా ఉంటాయి.
ఒక్కొక్క ఐటమ్ చూపిస్తున్నాను.
గొడవను చూపించాను కదా నేను ముందు, ఫ్రంట్ మాట్లాడాను కదా ఈ వీడియోలో, అది గొడవనండి. వీడియోలో అయితే ఒక్కొక్క నైటీ అయితే చూపిస్తున్నారు.
ఇది ఎల్ సైజు, అంటే కొంచెం సైట్లో చిన్నగా ఉన్న వాళ్ళకి ఇది వచ్చి 140 rupees L size, cotton, pure cotton.
140 rupees. Okay okay,
మీకు టాప్ మోడల్, ఇలా టాప్ మోడల్ ఉంటుంది ఎంబ్రాయిడరీ. ఇది వచ్చి మీకు 210. మీరు టాప్ లాగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
210 రూపాయలు.
టాప్ లాగా వాడుకోవచ్చు. ఇది లగిన్ వేసుకుని బయటకు వెళ్ళిపోవచ్చు మీరు. బాంబే లైక్రో నైటీస్ కూడా ఉంటాయి. పీస్ కరెక్ట్గా 3 పీసులు వస్తాయి. ఇలా లైక్రో నైటీస్ మంచిగా 24 గేజ్. ఇది number 1 quality, pocket with pocket వస్తుంది.
okay, ఎంత సార్ ప్రైస్?
ఇది వచ్చి 120 రూపీస్.
120 రూపీస్.
బాంబే బాటిక్ అంటారు దీన్ని, షిబోరి ప్రింట్స్. షిబోరి ప్రింట్స్ ఇది వచ్చి మీకు 162 రూపీస్ పడుతుంది. ఫుల్ పెద్ద సైజ్ నైటీ.
Okay
దీంట్లో 55లో కూడా ఉన్నాయి, 155లో కూడా ఉన్నాయి, 165లో. క్వాలిటీ ప్రకారం రేట్ ఉంటుంది మీకు.
okay.
Square neck.
ఈ నైటీలో కలర్స్ మనము 120 నైటీలు తీసుకుంటే వీళ్ళు ఎంత దూరమైనా కొరియర్ చేస్తారండి, అంతే కదా సార్?
అవును, ఇది షిబోరి ప్రింట్స్ అండి.
షిబోరి ప్రింట్స్ అంట. ఎంత అన్నారు సార్ ప్రైస్?
ఇది 162.
162 రూపాయలు.
ఇదిగోండి, ఇలా మళ్ళీ లంగాలు, ఇక్కడ కుర్చీలు వస్తాయి.
ఓకే,
ఇది వచ్చి మీకు 85 రూపీస్ పెద్ద సైజు.
85 రూపాయల నుంచి స్టార్టింగ్ మీ దగ్గర.
75 నుంచి స్టార్ట్.
75 రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఇది కేస్మెంట్ క్వాలిటీ అంటారు.
ఓకే.
నాకు నైటీ పెట్టికోట్లు ఉంటాయి, నైటీ పెట్టికోట్లు. ఇది వచ్చి మీకు అడ్జస్ట్మెంట్ కప్స్ టైప్ వస్తుంది, నైటీలు వేసుకుని పెట్టి.
ఓ, నైటీలో వేసుకునేవి. ఎంత సార్ ప్రైస్?
ఇది వచ్చి మీకు 128.
128,
దీంట్లో సాదా ఉంటుంది, అది వచ్చి మీకు 117, 117. చూడండి, ఇది వచ్చి సారీ పెట్టికోట్ వచ్చి మీకు 75 రూపీస్ కేస్మెంట్, 75 రూపాయలు.
75 రూపాయలు. ఓకే
ప్యూర్ కాటన్ కేస్మెంట్ అంటారు దీన్ని.
ఓకే.
BMW అంటారు. Number 1 heavy quality, 290 gram quality, square neck, light and dark chart వస్తుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇది వచ్చి మీకు 155 పడుతుంది. మీరు 30 రూపీస్ యాడ్ చేసి, స్క్వేర్ నైటీలో ఏదైనా మీరు 30 రూపీస్ యాడ్ చేసుకోండి.
ఓకే.
మరి ఇది మోడల్ నైటీస్ ఉంటే మీరు 50 రూపీస్ నుంచి 60 రూపీస్ వరకు యాడ్ చేసుకుని అమ్ముకోవచ్చు మీరు.
ఓకే.
ఇదిగోండి, ఇప్పుడు మీకు అక్కడ చూపించండి కుచ్చిలంగాలు. ఇలాగ ఈ కుచ్చిలంగాలు 185 rupees, full deep chart, పెద్ద సైజ్ ఇది.
ఓకే.
ఈ మదర్ నైటీలు 3 జిప్ నైటీ వస్తుంది, ఇది ఫ్రిల్ వస్తుంది.
ఓకే, ఎంత సార్?
ఇది వచ్చి మీకు 170 రూపీస్.
ఓకే.
ఈ అన్ని నిలువు zip mothers.
Okay.
Straight zip Kalyani mothers అంటారు. ఎంత అది? ఇది బ్రాసో అండి.
ఓకే.
ఇది వచ్చి కాలర్ నైటీలు. ఈ వచ్చి ఆరాధన nightie 270 L size.
Okay.
L size అంటే మీకు 5 ఫీట్ వాళ్ళకు సరిపోతుంది ఇది.
ఓకే.
ఇది వచ్చి మీకు ప్రోషన్ బ్లాక్ డైమండ్.
ఓకే.
బ్రోక్ డైమండ్. ఈ ఐటమ్ వచ్చి మీకు స్ట్రైట్ కాలర్ జిప్ అంటారు.
ఓకే.
వెనకాల బంధన్ వస్తుంది, తాడు కట్టుకోవడానికి ఉంటుంది.
ఓకే.
అది ఇది వచ్చి మీకు 180 రూపీస్. ఇది వచ్చి మీకు 60 లెంత్.
ఓకే.
6 ఫీట్ ఉన్న వాళ్ళకి ఇది ఐటమ్ అండి.
ఓకే.
కళ్యాణి నైటీ.
అన్ని నైటీలు ఉన్నాయి మన దగ్గర.
అన్ని నైటీలు మీకు 80 నుంచి 250, 300 వరకు మా దగ్గర నైటీలు ఉంటాయి.
80 రూపాయల నుంచి 300 రూపీస్ వరకు ఉన్నాయి.
ఎనీ టైం ఎంతైనా ఆర్డర్ నాకు ప్లేస్ చేయమంటే నేను place at a time 10,000 nighties ఇవ్వగలను.
ఓకే.